ఎవరైనా నిమజ్జనం గురించి గణేష్ మహారాజ్ని తీసుకొని వెళ్తే, ఎవరైనా ఆ వెహికల్ పైన, లారీ కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, దేనిపైన కూడా డ్రింక్ చేస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి అని నేను కమిషనర్ గారికి రైటింగ్లో నేను అప్పుడు కూడా ఇచ్చిన. ఎందుకంటే ఇవాళ వేల గణేష్ మండపాలు నిమజ్జనంకి వెళ్తుంది వినాయక్ సాగర్కి. మనం మనమే మధ్యలో కొట్లాడుకుంటున్నాం. మన గణేష్ భక్తులు ఇంకో గణేష్ భక్తుల పైన దాడి. దేనికి అంటే వాళ్ళు తాగుతున్నారు, వీళ్ళు తాగుతున్నారు, కొట్లాడుతున్నారు. ఇట్లాంటి ఒక తప్పు మెసేజ్ వెళ్తుంది. అట్లాంటి తప్పు మెసేజ్ వెళ్ళకుండా ఇప్పుడే నేను పోలీస్ కమిషనర్ గారికి, డీజీపీ గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి ఎవరైనా నిమజ్జనం గురించి లారీ కానీ ట్రాక్టర్ కానీ దానిపైన ఎవరైనా తాగకుండా కనబడితే ఫస్ట్ ఆ మండపం ఎక్కడి నుంచి వచ్చింది, ఏ బస్తీ, ఏ ఊరు, ఏ కాలనీ, దానికి మీరు ఐడెంటిఫై చేసిన తర్వాత మళ్ళొక్క సంవత్సరం అట్లాంటి గణేష్ పెట్టకుండా, ఇంకా వాళ్ళు మళ్ళా గణేష్ మహారాజ్ని పెడితే వాళ్ళపైన యాక్షన్, అట్లాంటి కొన్ని చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుంది.